పుష్కర్ ఘాట్ ఎంట్రన్స్ లో ఉన్నాము.
సమ్మక్క సారక్క గుడికి వచ్చామండి. అంద వేలోనేమాట. రామ ఆహా, నిలువెత్తు బంగారం కూడా పెట్టేస్తారా?
పెట్టేస్తారు. పెట్టేస్తారు ఇక ఎవరైనా తెచ్చుకొని.
ఆ?
మీరు మొయ్యలేకపోయినా అనుకో, వేరే వాళ్ళు ఉంటారు మొత్తం.
ఇప్పుడు ఈ ఎండలో, ఎండ అయితే విపరీతంగా ఉందండి. ఈ ఎండలో ఇప్పుడైతే
హాయ్, హలో, ఎలా ఉన్నారండి అందరూ? మేము అనుకుంది ఒకటి ఇదా అయ్యింది ఒకటి అయ్యిందండి. మేము ఎప్పుడూ చాలా పక్కాగా ప్లాన్ చేసుకొని ఏ క్యాంప్ అయినా వెళ్తాము. అయితే ఇప్పుడు మేము కాళేశ్వరం సరస్వతి పుష్కరాలకి అయితే బయలుదేరాము. 1 మంత్ బ్యాకే మేము రిజర్వేషన్లు అన్నీ చేయించుకున్నాము. అవైతే 12 వరకు వెయిటింగ్ లిస్ట్ వచ్చి 1 మంత్ నుంచి అక్కడే ఆగిపోయిందండి. సరే క్యాంపింగ్ 2 రోజులు ఉందనగా ముందుకు వస్తుందేమనుకున్న 1% కూడా కదలలేదు. అప్పుడు మళ్ళీ తత్కాలకి ట్రై చేసాం, తత్కాలది కూడా అవ్వలేదు. 2 వరకు వచ్చి ఆగిపోయింది. ఇంకా సరే ప్రయాణం ఎలాగ మొదలు పెట్టాం కదా, వైజాగ్ వరకు కారులో వెళ్ళిపోయి, మా ఫ్రెండ్ కార్ అండి, మా ఫ్రెండ్స్ నేను మా వారు ఐదుగురు అయితే బయలుదేరాము. అయితే ఫ్రెండ్స్తో పాటు వెళ్ళి వైజాగ్లో వరకు కారులో వెళ్ళిపోయి అక్కడి నుంచి ఏదైనా ట్రైన్ పట్టుకొని వెళ్ళి అక్కడి నుంచి విజయవాడ బస్సు ఎక్కి ఏదో మా వాళ్ళు ప్లాన్లు చేశారు. నాకైతే బుర్ర ఖరాబ్ అయిపోయింది. ఎండలు చూస్తే విపరీతంగా ఉన్నాయి, ఎలా వెళ్తాము ఏమని నాకైతే చాలా టెన్షన్గా ఉన్నది. కానీ వాళ్ళ నలుగురు అయితే మాత్రం చాలా ధైర్యంగా ఉన్నారు. లేదు ఎలాగొకలాగా వెళ్దాం అనుకున్న తర్వాత ఎందుకు వెనకాలకు వెళ్ళాలి అనేసి ధైర్యం మీద అయితే ముందడుగేశారు. ఇంకా వాళ్ళని ఫాలో అయిపోయాను నేను. అయితే వైజాగ్ వరకు కారులో వెళ్ళిన తర్వాత ఇంకా జనరల్లో వెళ్ళలేము. సరే మొదలు పెట్టాం కదా ప్రయాణాన్ని, ఎందుకు ఆపడము అనేసి ఇంకా జర్నీ అంతా కారులోనే స్టార్ట్ చేసామండి. మా ఆయన గారు డ్రైవింగ్ చాలా బాగా చేస్తారు. ఇంకా అతను ధైర్యంగా ఉండడము, నేనైతే భయపడ్డాను, ఒకలే కదా డ్రైవింగ్ చేస్తారు ఎలాగా అనేసి. కానీ మొత్తం మీద సక్సెస్ఫుల్గా వెళ్ళొచ్చాము. చిన్న చిన్న మధ్యలో చిన్న చిన్న ఆటంకాలు అయితే వచ్చాయి. భగవంతుడి దయ వల్ల క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చేసాము. చాలా లాంగ్ జర్నీ కదండి. మధ్య మధ్యలో పెట్రోల్ బంకులు ఇవన్నీ ఉన్నాయి, వాష్రూమ్స్ వాటికైతే ఇబ్బంది పడలేదు. అయితే తోవ పొడుగును కూడా ఇలాగ బోర్డులో చూసుకొని మనుషుల్ని నమ్ముకొనే మనం రోడ్డు వే అయితే అడగాలండి. ఈ గూగుల్ నమ్ముకొని అయితే మాత్రం మేము ఒక దగ్గర దెబ్బ అయిపోయాము. ఒక్కొక్క దగ్గర మాత్రం చాలా ప్రాబ్లం అయిపోతుంది గూగుల్ మ్యాప్లో మాత్రం. ఇలాగ బోర్డు చూసుకొని అయితే రిటర్న్ ఇటు నుంచి వెళ్ళేటప్పుడు మాత్రం భద్రాచలం రోడ్డు మీదుగా వెళ్ళాము. భద్రాచలం రోడ్డు మీదుగా వెళ్తే మనకు కొంచెం జర్నీ తక్కువ అవుతుందని ఇతను ప్లాన్ చేశారన్నమాట.
తిన్నంగా వెళ్ళిపోవాలా? ఎక్కడ టర్నింగ్ తిరగద్దు, అయితే తిన్నంగా వెళ్ళిపోవడమే.
అయితే నైట్ టైం కదా, ఘాటి ఉంటుంది అనుకున్నాం కానీ అంత ఘాటి ఉంటుందని మేము అనుకోలేదు. మొత్తం మీద ఎలాగో ఘాటీని దాటుకొని చక్కగా వెళ్ళిపోయాము. ఇంకా భద్రాచలం చేరేసరికి మాకు నైట్ 11 o'clock అయిందండి. ఇంక భద్రాచలంలో నైట్ స్టే చేసి మరి రెస్ట్ తీసుకోవాలి కదా, మళ్ళీ మార్నింగ్ మళ్ళీ ప్రయాణం ఉంటుంది అనేసి ఇంకా నైట్ అక్కడ స్టే చేసుకొని రూమ్ తీసుకున్నాము. చక్కగా ఏసీ రూమ్ తీసుకున్నాం. బాగానే అవైలబుల్గా ఉన్నాయండి రూమ్లు అవిని. కానీ భద్రాచలం అయితే రష్గానే ఉంది, చాలా వేడిగా కూడా ఉంది.
దర్శనానికి బయలుదేరుతున్నామండి అందరమేని. భద్రాచలం.
భద్రాచలం వస్తే మనం చూడవలసిన రామచంద్ర ప్రభు, ఇవన్నీ కూడా మనం చూడవలసిన ప్లేసులు అన్నమాట. పర్ణశాల, కిన్నెరసాని బోటింగ్, ఇవన్నీ.
ట్రైన్ మీద వెళ్తే మేము అనుకునేది ఏంటంటే సరస్వతి పుష్కరాలకు వెళ్ళిన తర్వాత అక్కడ కాళేశ్వరం మందిరు, వెయ్యి స్తంభాల గుడి వరంగల్ని అవి చూద్దాం అనుకున్నామండి. కానీ భద్రాచలంకి అసలు దర్శనం చేసుకుంటామని మాకు అసలు ఆలోచనే లేదు. అలాంటిది అసలు రామచంద్ర ప్రభు దర్శనం అయితే అనుకోకుండా మాకు అయింది. చాలా హ్యాపీ అయిపోయింది స్వామివారి దర్శనం అవడం వల్ల. ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం వెళ్ళాం భద్రాచలం. అయితే కార్లో వెళ్తే ఇది ఒకటి బెనిఫిట్ అండి. చక్క తోవ పొడుగునా ఉండే గుళ్ళన్నీ చూసుకొని వెళ్ళొచ్చు, మనకు నచ్చిన దగ్గర ఆగొచ్చు. బాగుంది కారు ప్రయాణం అయితే, లగేజీలు కూడా మోయవలసిన పని ఉండదు. స్వామివారి దర్శనం బాగా అయిపోయింది. అయితే ఆన్ the వేలో కూడా నేను ఎప్పుడో పుస్తకాల్లో చదివాను సమ్మక్క సారక్క టెంపుల్ గురించి అండి. సమ్మక్క సారక్క గుడికి కూడా వెళ్ళాము, చాలా బాగుంది. మేము ఇప్పుడు భద్రాచలం నుంచి కాళేశ్వరంకి అయితే బయలుదేరుతున్నామండి. ఆన్ the వేలో ఉన్న టెంపుల్స్ అన్నీ అయితే దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు మేము కాళేశ్వరం నుంచి మణుగూరు, మేడారం, మేడారంలోనే సమ్మక్క సారక్క టెంపుల్ ఉంటుందన్నమాట. అక్కడి నుంచి మళ్ళీ మేము కాటూరు వెళ్ళాలన్నమాట. ఆన్ the వేలోనే మనకి సమ్మక్క సారక్క టెంపుల్ అయితే వస్తుందండి. అయితే 2014లో ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత దీన్ని రాష్ట్ర పండగగా అయితే కూడా చేస్తున్నారు. 2 సంవత్సరాలకు ఒకసారి అయితే ఈ పండగ అయితే చాలా బాగా మాఘశుద్ధ పౌర్ణమి నాడు అయితే చేస్తారండి.
ఇటు బంగారం.
రాజకీయ నాయకులు, విఐపీసు, చాలామంది సినీ యాక్టర్స్ అందరూ కూడా ఈ అమ్మవారి పండగ అయితే వస్తారండి.
ఓహో, బెల్లాన్ని బంగారం అంటారా? ఓకే, మనం ఎంత బరువు ఉన్నామో అంత బరువు తూకం వేసి బెల్లాన్ని మనం నెత్తి మీద పెట్టి, ఇప్పుడు అర్థమైంది వల్లి, పెట్టి తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర పెడతారు దర్శనం.
అంత ఫేమస్ మాట ఈ అమ్మవారి పండగ.
అంటే నువ్వు ఒకటి ఎత్తుకుంటావు అమ్మ, చిన్నదైనా పెద్దదైనా ఎత్తుకుంటావు.
ఆ, ఆ.
కతిమై వేరే వాళ్ళు ఎత్తుకుంటారు.
ఆ, ఎత్తుకుంటారు. ఆ, వద్దులేమ్మా.
మమ్మల్ని వీడియో తీస్తానవా?
ఆ. అంతా ఈ బెల్లం
ఇక్కడ బెల్లాన్ని తులాభారంగా వేసి నిలువెత్తు బంగారం అయితే అంటున్నారండి.
అయ్యి 100 రూపాయలు. ఇంకా పెద్ద పెద్ద కూడా ఉంటాయి.
బంగారం అంటే నాకు అర్థం కాలేదు, అక్కడ బెల్లాన్ని బంగారం అంటారట.
ఇక్కడ పెద్ద బెల్లం
ఎవరైనా కోరిక కోరుకున్న మొక్కుబడులు ఉన్నా సరే అక్కడైతే చాలా తక్కిళ్ళు అయితే చాలా పెద్ద పెద్ద ఉన్నాయి.
ఎంత కావాలంటే అంత కొనేసి వచ్చేస్తారు.
మనిషి ఎంత వెయిట్ ఉంటారో అంత వెయిట్ బెల్లాన్ని బరువు ఇచ్చి అమ్మవారి దగ్గర నెత్తి మీద పెట్టుకొని తీసుకెళ్తారట. అది మోయడానికి మనుషులు కూడా అక్కడ ఉంటారట. వాళ్ళని తీసుకొని వెళ్ళి అమ్మవారికి నైవేద్యం పెట్టి మన చేత్తోనే అక్కడ ఉన్న వాళ్ళందరికీ పంచాలటండి ఆ నైవేద్యాన్ని, బెల్లాన్ని. అయితే అమ్మవారు చాలా మహిమగల అమ్మవారండి. అడవుల్లో ఆవిడ సమ్మక్క దొరికారటండి చిన్నపిల్లగా ఒక పుట్ట దగ్గర. పులులు అన్నీ ఆవిడ చుట్టూ ఉన్నాయట. ఆ ఏరియాకి గిరిజన రాజు మేడరాజుకైతే ఆవిడ్ని పెంచుకొని పెద్ద చేసిన తర్వాత మేనల్లుడికే ఇచ్చి పెళ్లి చేశారటండి. పెళ్లి చేసిన తర్వాత ఆవిడకి ముగ్గురు పిల్లలు పుడతారండి. అందులో ఒకరు సారక్క.
కాకతీయ రాజుల పరిపాలనలోనైతే ఈ గిరిజన ప్రజలకి వాళ్ళకి యుద్ధం అయితే జరిగిందండి శిస్తు విషయంలోని. అయితే ఈవిడ చాలా వీరోచితంగా యుద్ధం అయితే చేశారటండి. అందరూ చనిపోయారట. ఈవిడ కొడుకు జంపన్న అయితే అక్కడ ఒక వాగు, సంపెంగ వాగు ఉంటుంది, ఆ వాగులో పడి అతను చనిపోయారట. అప్పటి నుంచి ఆ వాగుకి జంపన్న వాగు అని పేరు పెట్టారు. అయితే ఈవిడ లాస్ట్ వరకు, అందరూ చనిపోయిన లాస్ట్ వరకు ఈవిడ పోరాడిన తర్వాత ఈవిడ వీరత్వాన్ని చూసి ఆ రాజే అలాగా నిద్రపోయారటండి. ఈవిడ అలాగే బ్రతికుండగానే అలా వెళ్ళిపోయి చిలకలగుట్ట అనే ప్రదేశానికి వెళ్ళి అక్కడైతే అదృశ్యం అయిపోయారట. అదృశ్యం అయిపోయిన తర్వాత అక్కడ ఒక పుట్ట దగ్గర రెండు బరుణులుగా ఈవిడైతే కనిపించారటండి. అప్పటి నుంచి చాలా పెద్ద జాతర చేస్తారు ఈవిడికి. ఫారెస్ట్ ఆఫీసర్లు అయితే ఈ జాతరని చాలా బాగా జరుపుతారటండి అక్కడ. ఇదే జంపన్న వాగండి. ఊరంతా కూడా పార్కింగ్ ప్లేసులనే తయారు చేశారు. ఊరు అవుట్కట్స్ అంతా కూడా పార్కింగ్ ప్లేస్లే. అయితే ఇక్కడి నుంచే మేము మేడారం నుంచి కాటూరుకి వెళ్ళాలండి. కానీ ఇక్కడే మాది మిస్టేక్ జరిగింది. గూగుల్ మ్యాప్ చూసుకొని వెళ్ళాము. కాటూరు దాటి మేము 24 కిలోమీటర్లు భూపాలపల్లికి అయితే వెళ్ళిపోయామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుడ్ తినడం కోసం చూస్తే అక్కడ తెలిసింది. ఇంకా 24 కిలోమీటర్లు వెళ్ళిపోయాము. అప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చామండి.
సరస్వతి ఘాట్కి ఇప్పుడు
అవును, నాకు అంత ప్రాణం ఒక్కొక్కరు.
సన్సెట్ భలే ఉంది. ఎంత లోపలికి వచ్చాము ఇప్పుడు?
ఆవిడ మళ్ళీ అక్కడ దిగి అక్కడ నుండి మళ్ళీ.
డైరెక్ట్గా ఘాట్కి వచ్చామండి. ఇక సంగంకి వచ్చాము. అయితే చాలా ఘాట్లు పెట్టారు. ఇక్కడ కొంచెం ఫ్రీగా ఉందని మేము ఈ లోపలికి అయితే వచ్చాము. జనం అయితే ఇక్కడ బాగానే మామూలుగా ఉన్నారు. కార్లో ఇంకా వస్తున్నాయి ఎలాగని. చక్క ఎద్దుల బండి మీద పంతులు గారు వెళ్తున్నారు. బాగుంది. ట్రావెల్ బండా?
ఎవరినన్నా చేతగానే.
జాగ్రత్త దిగండి, జారుతున్నట్టున్నారు. భయం ఎందుకు? ఇగోండి ఇక్కడ పుష్కరాట్, ఇక్కడ కూడా సంగం ఉంది. వాటర్ అదైతే చాలా బాగుంది, ఎక్కువగానే ఉంది వాటర్. ఇక్కడ కూడా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అవి చక్కగా చిన్న చిన్న టెంట్ హౌస్ లాంటివి బాగానే పెట్టారు. ఇగో చాలా పెట్టారు ఇవన్నీ.
ఇక్కడే సంగం అండి. ఇక్కడ మనకి 3 నదులు కలుస్తాయి, గోదావరి, ప్రాణహిత, మాయ సరస్వతి అని అంటున్నారు అక్కడ. అయితే అక్కడ టెంపుల్ స్వామివారిది కాళేశ్వరుడు స్వామి టెంపుల్ దగ్గర నుంచి ఈ సంగం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడైతే వాటర్ అది చాలా బాగుంది. వాటర్ కూడా ఫోర్స్ అన్నీ బాగున్నాయి. చక్కగా స్నానాలు అయితే చేసి సో అమ్మవారికి అయితే పసుపు కుంకాలు అన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకొని స్నానాలు అయితే చాలా చక్కగా చేసామండి. అయితే సరస్వతి నది అండి బద్రీనాథ్లోనే ఉంటుంది. మళ్ళీ ప్రయాగరాజ్లో సంగం ఉన్నది. మళ్ళీ ఇక్కడ కాళేశ్వరంలో సంగం ఉందండి. అయితే కాళేశ్వరంలో త్రివేణి సంగం ఉన్నట్టు చాలా మందికి అయితే తెలియదు.
మునగండి, ఉండండి, వాళ్ళు మునిగాక నేను వస్తాను మీకు తోడు.
మునిగే జుట్టు తడవట్లేదు, కూర్చుండిపో. మునిగి ఇప్పుడు కలిసి పూర్తిగా మునగాలి.
తేలిపోతున్నా.
తర్పణ వదులు, తర్పణ.
ముంగను, నన్ను ముంచకండి, తేలిపోతున్నా.
లోతేం లేదు. తర్పణ తర్పణ. ఓయ్
వదులుతా ఒక నిమిషం. ఏంటి జుట్టు తడపండి.
కూర్చుండిపోవడమే.
తడిపారా? అది ఎప్పటికి అవుతుందండి, అలా తడపండి.
నువ్వు కొంచెం ఇలా అయిపోతే తడిచిపోద్ది. వెనక్కి వెనక్కి మునుగు, ముందుకు మునక్కు, వెనక్కి మునుగు, అంతే అయిపోయింది. అది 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 బాగుంది. ఏం పట్టుకో, వదులు. మరొకసారి మరొకసారి. ఓకే. Gayatri
అయితే స్నానం చేసిన తర్వాత చాలా హాయిగా అనిపించిందండి. ఇంకో విషయంలో భయపడ్డాము, అక్కడికి వెళ్ళిన తర్వాత వాటర్ ఉంటుందో ఉండదో అన్నది భయపడ్డాము. కానీ పుష్కలంగా నీరైతే ఆ సరస్వతి మాత అంతర్ప్రవాహిని కదా, చాలా ఫోర్స్గా అయితే వాటర్ అయితే ఉన్నది. చాలా జనాలు కూడా వచ్చారండి అక్కడికి. ఎవరు ఉండరేమో, చాలా లూప్ లైన్ వెళ్ళాలండి. కాళేశ్వరం నుంచి ఒక 5 కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలి. అయితే గవర్నమెంటు చాలా బాగా, తెలంగాణ గవర్నమెంట్ చాలా బాగా అన్ని ఫెసిలిటీస్ అన్నీ ఏర్పాటు చేసింది. అవుట్కట్స్లో బస్సులు అవి ఆపిస్తే మాత్రం మళ్ళీ బస్సుల ఫెసిలిటీస్ అన్నీ, ఫ్రీ బస్ ఫెసిలిటీస్ అన్నీ కూడా అక్కడ గవర్నమెంట్ అయితే బాగా ఏర్పాట్లు చేసింది.
చూడండి క్లైమేట్ చాలా బాగుంది.
ఇవా
ఇది కూడా
ఏం మీ బాటిల్ ఏది?
ఇట్లకి ఇట్లకి
తండ్రి చల్లగా కాపాడు తండ్రి.
ఇలాగ ఉండండి ఒకసారి.
ఏదైనా దోషాలు గట్టా ఏమైనా ఉంటే
ఏ దేవుడిది?
కాళేశ్వర్.
కాళేశ్వర్ టెంపుల్కి వెళ్తున్నాం.
ముక్తి ముక్తి.
ముక్తేశ్వరు కాళేశ్వరు.
ముక్తేశ్వరు కాళేశ్వరు ఆ టెంపుల్ దర్శనంకి వెళ్తున్నాం. క్లైమేట్ అయితే చాలా బాగానే ఉంది, ఎండ ఏం లేదు, ఖాళీగా ఖాళీగా ఉంది
చాలా ఖాళీగా కూడా ఉంది.
అంటే ఖాళీగా ఉన్నప్పుడు మనం వచ్చి
లేదు, ఖాళీగానే ఉంది.
కాబట్టి పుష్కరాన్ని ఏంటి సరస్వతి పుష్కరం చాలా బాగా అయ్యింది.
ఘాట్లు అన్నీ కూడా. సరస్వతి.
ఏం చేయండి
అంటే ఈ ఏజ్లో మీరు నడుస్తున్నారంటే మాకు కొద్దిగా అసూయగా ఉంది.
ఎంత 80యా?
మీ ఏజ్ వచ్చేసరికి మేము ఎలాగుంటామని ఆలోచించి
ఇప్పుడు 80 సంవత్సరాల్లో బాగానే వచ్చారండి.
మరి ముడుకు మీదే పెట్టి ఆగాలి.
మీరిద్దరే వచ్చారా?
ఇంకా వచ్చినాం మా భక్త బృందం ఉన్నది.
ఉన్నారు ఇంకా? ఆహా ఆహా, జాగ్రత్త దిగండి, అక్కడ జారుతున్నాం.
మనదేవు రామా.
విజయనగరం అండి. వస్తున్నారు కారులోనే, కానీ మంచి గాలి వేస్తుందండి నది పక్కనే, చాలా హాయిగా ఉంది. ఇక్కడ ఉండాలనుకుంటే ఇక్కడ టెంట్ హౌస్లు కూడా ఉన్నాయండి. రేటు 100 200 ఉంటాయి మనిషికి. టెంట్ హౌస్లు అన్నీ బాగానే ఉన్నాయి. తోవ పొడుగును కూడా లైటింగ్లే చాలా బాగా పెట్టారు. అంటే ఈ సరస్వతి అంతర్వాహిని కదా, ఎక్కడ ప్రయాణం అవుతుందో అదే ఎక్కడ కలుస్తుందో అక్కడి నుంచి ఇదంతా ఎక్కడైనా స్నానం చేస్తున్నారు. మొత్తం స్టార్టింగ్ నుంచి ఎంతవరకు వెళ్తుందో. ఇవన్నీ పొలాలేనండి. పొలాల్లోని బాగానే పార్కింగ్ వాటికి అన్నిటికి చాలా బాగా అన్ని సదుపాయాలు చేస్తున్నారు ఇక్కడ.
లైటింగ్.
లైటింగ్ అది చీకట్లేదు, ఇంత రాత్రి అయినా సరే జనాలు అయితే వస్తున్నారు అలాగను.
ఇంక ఇక్కడ నది పక్కనే ముక్తేశ్వర్ కాళేశ్వర టెంపుల్ అయితే ఉందండి, స్వయంభూ లింగం అన్నమాట. ఇక్కడ మార్కెట్ అది చాలా బాగుంది. మరి జాతర కాబట్టి అన్ని రకాలుగా ఉంటాయి కదా. అయితే ఇంకో విషయం ఏంటంటే 9 అయ్యేసరికి మొత్తం వీళ్ళందరూ కూడా నైట్ ఖాళీ చేసి ఎవరు ఊరు వాళ్ళు వెళ్ళిపోతున్నారండి. వెళ్ళిపోయి మళ్ళీ మార్నింగ్ వస్తారట. మరి అదంతా అడవి ప్రాంతం కదా, మరి భయంగా ఉంటుందో ఏమో మరి. అందుకని మొత్తం అందరూ కూడా టెంట్లు గుడారాలు కూడా ఇప్పించుకొని పట్టుకొని వెళ్ళిపోతున్నారు. ఇది స్వామివారి టెంపుల్ అండి, శివాలయం. యమధర్మరాజు అయితే నిర్మించారట ఒక లింగాన్ని. ఒక లింగం స్వయంభూ లింగం అట. రెండు లింగాలు పక్క పక్కన ఉన్నాయండి. అదే ఈ కోవిల్ తాలూకు విశిష్టత. ఒక లింగం పైన నీరైతే అలా పడుతూనే ఉంది, ఇంకో లింగం మామూలుగా ఉంది. 4 ద్వారాలకు కూడా నందీశ్వరులు అయితే ఉన్నారు.
ఫస్ట్ టైం చూడడం.
ఈ ఫస్ట్ టైం మాట రెండు లింగాలను ఒక దగ్గర చూడడం.
మనం ఎప్పుడు రాలేదు కదండి. శివలింగం చూడండి,
మనం ఇప్పుడు ఇండియాలో ఇన్ని కోవులు ఉన్నాయి కానీ పక్క పక్కన రెండు లింగాలు మనం ఎప్పుడు చూడలేదు కదా.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
గుడి అయితే చాలా పెద్దది, చాలా పురాతన టెంపుల్, చాలా బాగుంది టెంపుల్.
మనం స్పెషల్ దర్శనంలో వచ్చినట్టు డెకరేషన్ అది, ఫ్లవర్ డెకరేషన్ అది చాలా బాగా చేశారు.
శృంగి భృంగి అట, శృంగి భృంగి స్వామివారి. ఓం నమ శివ, ఓం నమ శివాయ, ఓం నమ శివ. దర్శనంకి లోపలికి వచ్చామండి. దర్శనం అయిపోయింది. ఇప్పుడు వరంగల్ కదా వెళ్తున్నాం. వరంగల్లో నైట్ స్టే చేస్తాం. అక్కడ మనకి కాళీమాత టెంపుల్ కదా వరంగల్, భద్రకాళీమాత టెంపుల్, 1000 స్తంభాల గుడి. మార్నింగ్ దర్శనం చేసుకుంటామండి. ఇక్కడ దర్శనాలు అన్నీ అయిపోయి. ఈ స్వామివారి పేరేంటి చెప్పు?
మహాకాళేశ్వర్.
మహాకాళేశ్వర ముక్తేశ్వర, కాళేశ్వర ముక్తేశ్వర.
దేవతలు
దేవతలు కట్టిందే ఇక్కడ శివాలయం. యమధర్మరాజు
నిర్మించింది చిన్న లింగం ఉంటుంది, స్థాపించింది స్వామి స్వయంగా స్థాపించింది పెద్ద లింగం.
చిన్నలింగం. పెద్దలింగం. అలాగా వాటర్ స్వామి లింగం.
నిత్యం పడుతున్నదే ఎటువైపు దక్షిణ ముఖంగా ఉంది కదా, అటువైపు ఉన్నది అది యమధర్మరాజు.
యమధర్మరాజు స్థాపించు. ఇంకో లింగం దర్శనం మనకు అవ్వలేదు, అది అడవిలోను కదా, అడవిలో.
ముక్తేశ్వర ఆలయం కానీ అడవిలో
ఒరిజినల్ అది. ఒరిజినల్
అది స్వయంభూ అంట. మనకు ఈవినింగ్ టైం క్లోజ్
అవడం మరి మేము ఆ స్వామివారి దర్శనం మాకు అవ్వలేదు. మేము ఇప్పుడు వరంగల్ వెళ్ళిపోతున్నామండి. నైట్ స్టే అక్కడే చేస్తాము. చేసి మార్నింగ్ కాళీమాత టెంపుల్, 1000 స్తంభాల గుడి, 1000 స్తంభాల గుడేనా, ఇవన్నీ దర్శనం చేసుకుంటామండి.